ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంధ్రయ ఇక్కడ ఉన్న ఒక చిన్నవాణి యొద్ద ఐదు యువల రొట్టెలు రెండు చిన్న చేపలున్నవి కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా అది చూసారా ఏ ఎటువంటి నాయకుడు అనగా నమ్మకంగా విశ్వాసముతో సంపూర్ణంగా యేసును వెంబడించిన నాయకుడు ఆంధ్ర ఎటువంటి నాయకుడు అనగా యేసుని ఇతరులకు తన సోదరులని ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ ఫ్యామిలీ ఫస్ట్ దెన్ ఇంకో మాట చెప్పాలా ద మిషన్ ఫీల్డ్ బిలిగ్రామ్ గారు చెప్పిన మాట ద మిషన్ ఫీల్డ్ స్టార్ట్స్ ఫ్రమ్ ద హోమ్ ఇక్కడ ఆంధ్ర ఏం చేస్తున్నాడంటే హీ సేయింగ్ దెర్ వాజ్ ఎ ప్రాబ్లం దెర్ వాజ్ ఏ ప్రాబ్లం అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అనగా ఆ ప్రాబ్లం ఫుడ్ లేదు యేసు ప్రభు వారు బోధించేశారు బోధేసిన తర్వాత గబుగ్రా ఆహారం లేదంటే శిష్యులందరూ మీరు చదవండి కొంచెం పైకి వెళ్ళి చదవండి ఆ శిష్యులు అందరూ కంగారు పడిపోయి యేసు ప్రభు అన్నారు ఎక్కడి నుంచి తీసుకురావాలి ఇప్పుడు ఇంతమంది ఉన్నారు ఎక్కడికి వెళ్ళాలా అంటే మేము ఏదన్నా ఊరి వా ఇప్పుడు ఇక్కడ కూడడం జరుగుతుంది శిష్యులు అన్నారు ప్రభు అని వెళ్ళి ఫుడ్ తీసుకురావాలి జాగ్రత్తగా సంఘ కాపుర్లుగా మనం ఏం చేయాలో తెలుసా నెంబర్ వన్ వీ షుడ్ నాట్ బి అఫ్రేడ్ వెన్ ద ప్రాబ్లం కమ్స్ దేర్ విల్ బీ ప్రాబ్లమ్స్ దెర్ విల్ బీ ప్రాబ్లమ్స్ ఇన్ ద చర్చ్ దేర్ విల్ బీ ప్రాబ్లమ్స్ ఇన్ ద హౌస్ దెర్ విల్ బీ ప్రాబ్లమ్స్ ఇన్ ద చర్చ్ ఇన్ ద హౌస్ ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్దా ఆంధ్రే అనుకోని ఉండి ఉండవచ్చు ఫస్ట్ అందరికి చెప్పిన తర్వాత తర్వాత మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను నో ద ఫస్ట్ థింగ్ ఆ ఆండ్రూ డి వాజ్ ఆంధ్ర ఏం చేశాడు ఫస్ట్ వెళ్ళాను సోదరుడు ఆయన పితృకి చెప్పాడు అరే మనం అనుకున్నాం చూడు మస్సే నాకు రా బాబు రారా నేను నీకు కూడా చూపిస్తాను ఈ ఇంట్రడ్యూస్ ఆంధ్ర ఆంధ్ర ఇంట్రడ్యూస్ అయిన తర్వాత ఇక్కడ మనం ఆ రోజు చూసినట్టు సమస్య వచ్చింది నేను ముగిస్తున్నాను సమస్య వచ్చింది సమస్య వచ్చినప్పుడు కంగారు పడలేదు సమస్య వచ్చినప్పుడు పారిపోలేదు సమస్య వచ్చినప్పుడు ఎందుకు ఈ సేవ ఎందుకు ఈ సంఘము ఎందుకు నాకు ఈ బాధని పారిపోలేదు వాట్ హీ డిడ్ వాస్ వాట్ హీ లిసన్ ఏదైతే విన్నాడో ఏదైతే తర్ఫీదు పొందాడో ఏ ఎక్స్పీరియన్సెస్ అయితే పొందాడో హీ వెంట్ ఇన్ సర్చ్ of a lunchbox. He went in search of a lunch box. లంచ్ బాక్స్ తెచ్చిన వెంటనే వాట్ ఇట్ ఇట్ వాస్ హీ బ్రాడ్ ద లంచ్ బాక్స్ ఆ లంచ్ బాక్స్ తెరిచి అందరు శిష్యులు కంగారు పడిపోతున్నారు ఎక్కడికి వెళ్ళాలి ఏ ఊరికి వెళ్ళాలా ఏ బండి మీద వెళ్ళాలి ఇంతమంది ఉన్నారు కొండ మీద ఉన్నప్పుడు ఇంతమంది ఐదు వేల ప్లస్ మీకు దేవు దేవుడు వాక్యం తెలుసు ఐదు వేల మంది ప్లస్ జనసోహం ఉన్నారు ఎలాగ అని సమస్య వస్తే ఆంధ్ర ఏం చేశాడైతే వెంబడించిన నాయకుడిని ఎవరినైతే వెంబడిస్తున్నాడో ఎవరినైతే ఇంట్రడ్యూస్ చేశాడో ఎవరి కోసమైతే సెల్ఫ్లెస్ సర్వీస్ సేవ చేశాడో ఆయనను నమ్మిన ఆంధ్రే ఏం చేశాడంటే ఆ సమస్య చిన్న బాక్స్ వచ్చింది తీసుకెళ్ళి యేసు హస్తాల్లో పెట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం దేవుని నామానికి సూత్రం కలిగింది కాక హీ గేవ్ ద లంచ్ బాక్స్ టు జీజస్ యేసు చేతుల దగ్గర ఆ లంచ్ బాక్స్ ఇచ్చిన వెంటనే వాట్ గాడ్ ఇట్ వాస్ గాడ్ బ్రోక్ దట్ అండ్ ఫెడ్ దోస్ పీపుల్ ఐ విల్ గివ్ ఎ వర్డ్ ఆండ్రూ బికేమ్ ఎ బ్రిడ్జ్ బిట్వీన్ జీజస్ అండ్ ద ప్రాబ్లం అండ్రూ బికేమ్ ఎ బ్రిడ్జ్ మనం ఏ రీతిగా సంఘ కాపురులుగా ఉండాలి అనగా మన కుటుంబాల్లో మన సంఘాల్లో ప్రాబ్లం వచ్చినప్పుడు వీ షుడ్ బి ఎ బ్రిడ్జ్ బిల్డింగ్ పీపుల్ నాట్ ఎ బ్రేకింగ్ పీపుల్ అనేక సార్లు మనం అంటే చ నేను సంఘ కాపర్ని నువ్వేంటి నాకు చెప్పేది నాకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది నేను ఇంత నాలెడ్జ్ తీసుకుని నేను ఐటీ చేశాను ఎంటీ చేశాను డీటీ చేశాను నువ్వే మీరేంటి నాకు చెప్పేది నో సెల్ఫ్లెస్ హంబుల్నెస్ అందుకనే దేవుని వాక్యం ఉంది ఇఫ్ యూ హంబుల్ యువర్ సెల్ఫ్ గాడ్ విల్ ఎగ్జాల్ట్ యూ ఇన్ డ్యూ టైమ్ మనల్ని మనం తగ్గించుకున్ననాడు దేవుడు తగిన సమయంలో ఆయన మనలను ఆంధ్ర ఏం చేశాడు సమస్యను యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్లాడు యేసు ప్రభు ఏం చేశారు ఆంధ్ర చూసి దాన్ని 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 విరిచి దాన్ని దీవించి ద ప్రాబ్లం బికేమ్ ఏ సొల్యూషన్ వెన్ యూ గివ్ ఇట్ ఇన్ టు ద హ్యాండ్ ఆఫ్ జీజస్ మీ సంఘంలో ప్రాబ్లం ఉందేమో అందరికి కంగారపడిపోతున్నారేమో డీకెన్లు కమిటీలు అందరికి కంగారపడిపోతున్నారేమో సంఘ నాయకుడిగా వాట్ యు షు డూ ఈస్ యూ షుడ్ గెట్ టు ద ఫీట్ ఆఫ్ జీజస్ అండ్ సే లార్డ్ దిస్ ఈస్ ద ప్రాబ్లం అయ్యా ఈ సంఘ కాపర్ ఈ సంఘ సభ్యుడితో ఈ కమిటీతో ఈ డీకెన్తో లేకపోతే కుటుంబంలో కుమార్తెతో కుమారుడితో లేకపోతే ఈ సమస్య ఉంది ప్రభా ఐఎమ్ గివింగ్ ఇట్ ఇన్ టు యువర్ హ్యాండ్స్ లార్డ్ బ్రేక్ ఇట్ బ్రేక్ దట్ ప్రాబ్లం సో దట్ ఇట్ విల్ బికమ్ ఎ బ్లెస్సింగ్ ద ప్రాబ్లం బికెమ్ ఎ బ్లెస్సింగ్ వెన్ ఇట్ ఈస్ హ్యాండెడ్ టు జీసస్ క్రైస్ట్ కాబట్టి ఆంధ్రే వలె నాయకుడిగా ఇఫ్ వి నేను మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను ఇఫ్ ఈచ్ వన్ ఆఫ్ అస్ మనం అందరము ఇఫ్ వీ క్యాన్ హ్యావ్ హ్యాండ్రూస్ వన్ క్వాలిటీ విల్ బి ఎ వండర్ఫుల్ ప్యాస్టర్ వన్ క్వాలిటీ ఆఫ్ ఆంధ్ర ఆంధ్రేవలే నాయకుడిగా వలె సంఘ కాపురుగా మనం ఉండగలిగితే యేసుని మనము వెంబడిస్తూ మన సంఘాన్ని ఏ మన సంఘాన్ని నమ్మకంగా విశ్వాసంతో హృదయ హృదయంతరంగంలో నుంచి మనం వెంబడిస్తూ ఆంధ్రే వలె మనకు తెలిసిన వారిని కుటుంబ సభ్యులని మనకు తెలిసిన వారిని లేకపోతే సంఘ సభ్యులని రక్షణ సువార్త మెయిన్ ద గాస్పుల్ యేసు ప్రభుని ఇంట్రడ్యూస్ చేయగలిగితే వలె సెల్ఫ్లెస్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఐ ఇట్ ఈస్ అబౌట్ యూ నా గురించి కాదు ప్రభ్వ నీ గురించి సమస్త మహిమా ఘనత ప్రభావ నీ నా ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి నా ప్రార్థన అలగించబడుతుంది నా వాక్యం ద్వారా ఎంతమంది రక్షించడుతున్నారు నా ద్వారా కాదు ప్రభ్వా నీ వాక్యం ద్వారా నాయన ఇట్ ఈస్ నాట్ అబౌట్ నేను ప్రార్థన చేసేటప్పుడు చెప్ చేస్తాను ప్రవ్వా దెర్ ఇస్ నథింగ్ ఇన్ మీ నాలో ఏమి లేదు కానీ నువ్వు పిలిచిన పరలోక పిలుపు నువ్వు పిలిచిన ఉన్నత పిలుపు నువ్వు పిలిచిన పరిశుద్ధ పిలుపు ద్వారా నేను సేవించే దేవుడులో ఉన్న శక్తి ద్వారా హీల్ పీపుల్ నేను సేవించే దేవుని ద్వారా యు లిసన్ మై ప్రేయర్ నేను సేవించే దేవునిలో శక్తి ఉంది కాబట్టి ప్రభా కార్యము జరిగించు నాయన అని మనం ప్రార్థన చేయాలి మహిమా ఘనత ప్రభావములు దేవునికే చెల్లి